ప్రభావతి రోహిణి దగ్గరికి వచ్చి వాళ్ళ మామయ్యకి ఫోన్ చేయమంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ మామయ్యకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే మే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఈయన మే అంటున్నాడేంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య మాత్రం మే అంటే మలేషియాలో హాయ్ అని అర్థం అంతే, అందుకే మే అని చెప్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఓహో అలాగనా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మీనా దగ్గరికి వెళ్ళి, ఏంటి మీనా ఆయన్ని ఎక్కడ ఎక్కడో చూశాను అన్నావు, ఇప్పుడేమో ఆయన మలేషియాలో ఉన్నట్లుగా చూపిస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే అవునండి నాకు అదే అర్థం కావటం లేదు, ఇదేదో గందరగోళంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే సరేలే ఏదో చూద్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి అయితే మీ సమస్యలన్నీ తీరిపోయినట్లే కదా, రోహిణి వాళ్ళ నాన్నగారు ఎప్పుడు జైలు నుండి విడుదలవుతారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే ఇంకొక నెల రోజుల్లో విడుదలైపోతారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే అమ్మయ్య ఆయన్నైనా ఇక చూడొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ అయితే ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రోహిణి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి వీడు ఎక్కువ మాట్లాడితే ఏవైనా నిజాలు బయట పెట్టేసేటట్లే ఉన్నాడే అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే ఆ ఫోన్ని తీసుకొని అవును మీరు ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ మామయ్య అయితే ఇదిగోండి మీకు దుబాయ్లోనే ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే దుబాయ్లో ఉన్నారా, దుబాయ్లో ఎక్కువ ఒంటెలు ఉంటాయంట కదా, మీరెందుకు ఒంటరిగా ఉన్నారో నాకు అర్థం కావటం లేదు, ఒక్కసారి మీ లొకేషన్ షేర్ చేయండి, ఇదిగోండి మా డబ్బుడమ్మ ఉంది కదా, డబ్బుడమ్మ మిమ్మల్ని ఎక్కడ ఉందో మాకు కూడా చూపిస్తుంది కదా, అలా మేము కూడా ఆ దుబాయ్ మొత్తం చూడొచ్చు, ఆ లొకేషన్ని చూడొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మాణిక్యం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి లొకేషన్ షేర్ చేయాలా, ఇప్పుడు ఎలా లొకేషన్ నేను షేర్ చేయగలను, నేను దొరికిపోతాను కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.